హాయ్, హలో, నమస్తే, welcome to hashtag U. నేను మీ సాయి కుమార్. తన నటనతో ఎంతో మంది అభిమానులను సంపాదించుకున్నారు నట సామ్రాట్ పద్మ విభూషణ్ అక్కినేని నాగేశ్వరరావు గారు. ఆయన శత జయంతి వేడుకలు ఈ సంవత్సరం అయితే చాలా గ్రాండ్గా అయితే నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించిన విశేషాలను నాగార్జున అయితే తెలియజేశారు. ఎన్ఎఫ్డిసితో కలిసి film heritage foundation A N R hundred king of the silver screen film ఫెస్టివల్లో నిర్వహించే పనిలో ఉన్నారు నాగార్జున. అభిమానులు, కుటుంబ సభ్యులు సమీక్షలో ఏఎన్ఆర్ ఐకానిక్ ఫిలిం దేవదాసు స్ట్రీమింగ్తో ఈ ఫెస్టివల్ గ్రాండ్గా అయితే ప్రారంభం కానుంది. ఈ సినిమాతో కలిపి ANR hundred ఫిలిం ఫెస్టివల్లో ఆయన మాస్టర్ పీస్ పది సినిమాలను ప్రదర్శించనున్నారు. ANR hundred ఫిలిం ఫెస్టివల్లో పంతొమ్మిది వందల యాభై మూడులో వచ్చిన దేవదాసు, పంతొమ్మిది వందల యాభై ఐదులో వచ్చిన మిస్సమ్మ, పంతొమ్మిది వందల యాభై ఏడులో వచ్చిన మాయాబజార్, పంతొమ్మిది వందల అరవై ఒకటిలో వచ్చిన భార్యాభర్తలు, పంతొమ్మిది వందల అరవై రెండులో వచ్చిన గుండమ్మ కథ, పంతొమ్మిది వందల అరవై నాలుగులో వచ్చిన డాక్టర్ చక్రవర్తి, పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో వచ్చిన సుడిగుండాలు, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో వచ్చిన ప్రేమ్ నగర్, పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో వచ్చిన ప్రేమాభిషేకం, ప రెండు వేల పద్నాలుగులో వచ్చిన మనం సహా ఏ ఏఎన్ఆర్ ల్యాండ్ మార్క్ మూవీస్ని దేశవ్యాప్తంగా ముప్పై ఒక్క నగరాల్లో అయితే ప్రదర్శించనున్నారు. Film heritage foundation, Annapurna studios సంయుక్తంగా ఈ పది మాస్టర్ మూవీస్ని అయితే ప్రింట్ని ఫోర్ కేలో పునరుద్ధరించడానికి చొరవ తీసుకున్నారు. అద్భుతమైన క్వాలిటీతో ఈ క్లాసిక్ మూవీస్ని ప్రేక్షకులు కూడా చూసేందుకు మొగ్గు చూపుతున్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన ప్రెస్ మీట్లో నాగార్జున అనేక విషయాలు అయితే తెలియజేశారు. నాన్నగారు నవ్వుతూ మాకు జీవితాన్ని నేర్పించారు, అందుకే ఆయన పేరు తలుచుకుంటే నవ్వుతూనే ఉంటాం. శివేంద్ర గారికి thank you. దేవదాస్తో పాటు మరికొన్ని సినిమాలు చూడబోతున్నారు. వాళ్ళు చేసిన బ్లాక్ అండ్ వైట్ ప్రింట్స్ అద్భుతంగా ఉన్నాయి, ఆడియన్స్కి వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ అయితే ఇస్తుంది అని నాగార్జున అయితే తెలియజేశారు. ముప్పై ఒక్క సిటీస్లో ఈ ఫెస్టివల్ అయితే చేస్తున్నారు. నార్త్లో ఫెంటాస్టిక్ రెస్పాన్స్ వచ్చిందని శివేంద్ర గారు చెప్పడం చాలా ఆనందాన్ని ఇచ్చింది. గోవా ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్లో నాన్నగారి పేరు మీద ఒక చాప్టర్ చేస్తున్నారు. ఈ విషయం చాలా ఆ ఆనందాన్ని అయితే ఇస్తుంది. Post master general B S Reddy గారికి thank you. ఈ శత జయంతి రోజున నాన్నగారి స్టాంప్ రిలీజ్ చేయడం చాలా ఆనందంగా ఉందని అయితే నాకు చెప్పుకొచ్చారు. ఈ వేడుకకు వచ్చిన అందరికీ పేరు పేరున thank you so much. శత జయంతిని పురస్కరించుకొని రెండు తెలుగు రాష్ట్రాల్లో నాన్నగారి సీనియర్ అభిమానులు రక్తదానం, అన్నదానం లాంటి మంచి కార్యక్రమాలు అయితే చేశారు. వారందరికీ thank you so much. మీ మీ ప్రేమ అభిమానాలు మర్చిపోలేనివి అని అభిమానులు కృతజ్ఞతలు తెలిపారు నాగార్జున. ప్రతి రెండేళ్లకు ఏఎన్ఆర్ అవార్డు ఇస్తున్నాం. ఈ ఏడాది ఏఎన్ఆర్ అవార్డు చిరంజీవి గారికి ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. ఈ విషయం చెప్పగానే చిరంజీవి గారు చాలా ఎమోషనల్ అయ్యి హక్ చేసుకొని ఆయన శత జయంతి ఏడాదిలో ఇవ్వడం చాలా ఆనందంగా ఉందని, దానికంటే పెద్ద అవార్డు లేదని అయితే పేర్కొన్నారని అయితే చెప్పుకొచ్చారు. అమితాబ్ బచ్చన్ గారు ఈ అవార్డు ప్రదానం ప్రదానం చేస్తారని అయితే చెప్పారు. అక్టోబర్ ఇరవై ఎనిమిదవ తేదీన ఈ ఫంక్షన్ చేస్తున్నామని నాగార్జున గారు అయితే చెప్పుకొచ్చారు. మరి ఈ ఫంక్షన్కి అయితే ఎంతమంది పెద్దలు వస్తారని అయితే వేచి చూడాలి. మరి ఈ వీడియో పైన మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూ ఉండండి hashtagu you.